హలో మామ నమస్తే, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరి welcome back my channel. మరి మన సబ్స్క్రైబర్స్ అందరూ వీడియోస్ రావట్లేదు అన్నా అని అంటున్నారు. మరి మీ అందరి కోసం రేపు జరగబోయే శివరాత్రి జాతరకైతే నేనైతే వెళ్తున్నాను. మరి ఆ జాతర ఎక్కడంటే మన నీలాద్రి టెంపుల్తో పాటు మనం ఇంతకుముందు పల్లెరబావి, అదే రాజులకొండ పల్లెరబావి అని చెప్పాను కదా, ఆ జాతరకైతే మనమైతే వెళ్ళబోతున్నాం. మరి అంతకన్నా ముందు మనకైతే అన్నపరెడ్డిపల్లిలో ఉండే శివాలయానికి అయితే మనమైతే వచ్చేసాం. ఇదే ఫ్రెండ్స్ మరి ఆ జాతర జరగబోయే ప్లేసు. చాలా అద్భుతంగా జరిగే జాతర ఇది. భక్తులు మాత్రం ఇక్కడికైతే అధిక సంఖ్యలో వస్తారట. మరి ఇదే ఆ టెంపుల్. మీరు ఇక్కడ చూసినట్టయితే రేపు జరగబోయే జాతరకైతే ఇక్కడ ఏర్పాట్లు మాత్రం అంగరంగ వైభవంగా మాత్రం జరుగుతున్నాయి. ఇక్కడ చూసినట్టయితే ఇవన్నీ వచ్చే భక్తుల కోసం దర్శనానికి వెళ్తారు కదా, దానికోసం అయితే ఏది నిర్మించడం జరిగింది. అన్ని ఏర్పాట్లు అయితే అంగరంగ వైభవంగా అయితే మొత్తం రెడీ అయిపోయినాయి రేపటి కోసం. నేను ఏం షాప్ పెడుతున్నారు? ఉంగరాల గుట్ట.
1500 వచ్చింది తక్కువ.
అంటే ఇక్కడ షాప్ పెట్టినందుకు అంటే ప్రతిదానికి ఒక 1500 తీసుకున్నారు ఇట్లా.
అది తీసి మొత్తం
మీరే వేయాలా ఇంకా మీరే చేస్తారు. మొత్తం బండలు ఉన్నట్టున్నాయి కదా కింద. కింద ఉన్నావు ఏందన్నా, ఎండ తట్టుకోబోతున్నావా?
ఏం షాప్ తమ్ముడు? కష్టపడుతున్నారు కదా.
మరి ఈ శివరాత్రి జాతరలో షాప్ పెట్టుకోవడానికంట ఈ ఆలయ కమిటీకి ఒక్కొక్క షాప్ వాళ్ళైతే 1500 రూపాయలు ఇచ్చి అయితే ఇక్కడ షాపులు అయితే పెట్టుకుంటున్నారు ప్రతి ఒక్కరు.
కష్టపడుతున్నారు బాగా ఆంటీ కూడా. ఈ ఆంటీకేమో బొబ్బలు వచ్చేసినాయి. ఏ ఆంటీ మొత్తం బొబ్బలా తవ్వాలి, కష్టపడాలి మరి.
ఇది ఫ్రెండ్స్, మరి మన అన్నపరెడ్డిపల్లిలో జాతర జరగబోయే ప్లేస్ మాత్రం ఇది. చాలా అంటే చాలా సూపర్గా జరిగింది జాతర మాత్రం. ఎవరు మాత్రం మిస్ కాకుండా ఈ జాతరకైతే వచ్చేయండి. అన్నపరెడ్డిపల్లి జాతరతో పాటు దీనికి దగ్గరలోనే నీలాద్రి టెంపుల్ ఉంటుంది. నీలాద్రి టెంపుల్తో పాటు మన బెండలపాడు కొండ మీద అయితే జాతర జరిగిద్ది. ఈ మూడు జాతర మొత్తం చాలా సూపర్గా ఉంటుంది. మరి ఈ మూడు జాతరలో మీరు ఏ జాతరకు వస్తారో నాకైతే కింద అయితే కామెంట్ చేయండి. మరి మనమందరం అయితే రేపు శివరాత్రి జాతరలో కలుద్దాం. మరి ఇంతటితో వీడియో ముగిస్తున్నా. Thank you for watching. Mee telugu abbai. Subscribe మాత్రం మర్చిపోకండి.